ఒంగోలు నియోజకవర్గంలో వైసీపీకి మొదలైన ఎదురుగాలి అది అలాంటి ఎలాంటి ఎదురుగాలి కాదు. బాలినేనికి వరుస షాకులు ఇస్తున్న ద్వితీయ శ్రేణి వైసీపీ నేతలు కులాలకు మతాలకు అతీతంగా ఒంగోలులోని ప్రతి డివిజన్లో వైసీపీని వ్యతిరేకిస్తూ టీడీపీ మాజీ M L A Damacharla Janardhan alias D J సమక్షంలో నిత్యం ఎక్కడో అక్కడ వైసీపీ పార్టీని వీడి డీజే సమక్షంలో టీడీపీ తీర్థం పుచ్చుకుంటూనే ఉన్నారు. వారికి టీడీపీ కండవాలు కప్పే పనితోనే బిజీగా మారిన దామచర్ల జనార్దన్ మరీ వైసీపీపై ఇంత వ్యతిరేకత, ఇళ్ల పట్టాలు, వాలంటీర్లకు తాయిలాలు ఇవేమీ ప్రస్తుతం ఒంగోలు నియోజకవర్గంలో పనిచేయటం లేదు అంటున్న రాజకీయ విశ్లేషకులు జనం ప్రస్తుతం జనార్దన్ బాట పట్టారు అంటున్నారు.
ఒంగోలు గడ్డ మీద తెలుగుదేశ సైన్యమా, జనబలమే తన బలమని సాగిన జన ఖడ్గమా, జనబలమే తన బలమని సాగిన జన ఖడ్గమా. దామచర్ల జనార్దను అన్నే మన ధైర్యము, నిరుపేదల గడపల్లో వెలిగే చిరుదీపము, నిరుపేదల గడపల్లో వెలిగే చిరుదీపము. తాతాంజనేయులు ఆశయ పంటవో, పేదల కలిని తీర్చిన పెరుగన్నమో, పేదల కలిని తీర్చిన పెరుగన్నమో. నమ్మిన జెండ కింద నడక నేర్చి ఎదిగినోడు, చంద్రన్న విలువలను ప్రాణంగా నమ్మినోడు, చంద్రన్న విలువలను ప్రాణంగా నమ్మినోడు. న్యాయం ఊపిరిగా సేవే మార్గంగా, న్యాయం ఊపిరిగా సేవే మార్గంగా. ఒంగోలు ప్రాంత ప్రజల రుణం తీర్చుకున్నవాడు, తెలుగుదేశం జెండా పేదల అండా దండా, జనార్దనన్న అంటే ప్రగతికి నిండుకుండా. ఆ చీకటి గడపల్లో వెలుగులు వెదజల్లినోడు, అమృత పథకముతో అమ్మ ప్రేమ పంచినోడు, అమృత పథకముతో అమ్మ ప్రేమ పంచినోడు. పట్టణాభివృద్ధికి స్వచ్ఛ భారత్ కృషి, ప్రగతికి రూపమై నిలిచిన మహర్షి, ప్రగతికి రూపమై నిలిచిన మహర్షి. కష్టమన్న ప్రతి ఒక్కరికి సాయమెంతో చేసినోడు, కష్టమన్న ప్రతి ఒక్కరికి సాయమెంతో చేసినోడు. ప్రజా సమస్యలపైన పట్టున్న నాయకుడు, తెలుగుదేశం జెండా పేదల అండా దండా, జనార్దనన్న అంటే ప్రగతికి నిండుకుండా.
అణగారిన ప్రజలకు అభయమే జనార్దనన్న, అలుపెరుగని సేవకు చిరునామా మీరన్నా, అలుపెరుగని సేవకు చిరునామా మీరన్నా. బడుగు బలహీనుల బంధమల్లుకున్నోడు, తెలుగు యువత భవిత కోరి త్యాగమెంతో చేసినోడు, తెలుగు యువత భవిత కోరి త్యాగమెంతో చేసినోడు. మాటే శాసనం మనసే సింహాసనం, మాటే శాసనం మనసే సింహాసనం. ఒంగోలు గడ్డ మీద తెలుగుదేశ యుద్ధమా, తెలుగుదేశం జెండా పేదల అండా దండ, జనార్దనన్న అంటే ప్రగతి.
ఇంకా చాలా మంచి పనులు చేశారు. చుట్టుపక్కల పల్లెటూర్లకి రోడ్లు వేయించడం కానీ, ఒంగోలులో డ్రైనేజ్ ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి, అవన్నీ క్లియర్ చేశారు. సార్ ఉన్నప్పుడు ఎన్నో అభివృద్ధి పనులు చేశారు. మళ్ళీ జనార్దన్ గారు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఎన్నో అభివృద్ధి పనులు జరగాలని ఆశిస్తున్నాం.
గారంటే చాలా అభిమానము, చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. ఆయన వల్ల చాలా ఎన్నో మంచి పనులు జరిగినాయి సిటీకి. అందువల్లే ఆ పార్టీ మీద అభిమానంతో, ఆయన మీద అభిమానంతో ఈ సభా కార్యక్రమం ఏర్పాటు చేయబడింది. కార్యకర్తల ఉత్సాహం చూసి నేను నేను ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాను. చాలా సంతోషంగా ఉంది.
మనకి ఒంగోలు నగరం అభివృద్ధి చెందడానికి స్ఫూర్తిదాత, ఎంతో మనకి డెవలప్మెంట్ జరిగింది. కాబట్టి మనం ఈ వ్యక్తిగతంగా మంచి వ్యక్తిని ఎన్నుకోవాలి. కాబట్టి రేపు ఎలక్షన్లో మనం జనార్దన్ గారిని గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ప్రతి ఒక్క మహిళలు, పురుషులు, పిల్లలు అందరూ కలిసి ఓటు వేసి గెలిపించాలని కోరుకుంటున్నాను.
ముప్పై ఏళ్ళ నుంచి ఎదురు చూస్తున్నాము. పైన షాపులు పర్మిషన్ ఇచ్చి గెలిచిన తర్వాత చేయాల్సిందిగా జనార్దన్ గారిని కోరుతున్నాను. వీటికైనా చేయాల్సిన షాపులు కూడా చేయాలి.
పోతురాజు గారు కట్టబట్టి ఈరోజు గది ఎంత అమ్ముతుందో ఆయన యాదవి లేని గుంటూరు రోడ్డు కొత్తపట్నం కడితే అది ఆగిపోయిన బ్రిడ్జి బుడలేకపోయారు. ఎన్ని బ్రిడ్జిలు ఎర్రబాలెం రోడ్లో ఎన్ని బ్రిడ్జిలు కట్టారు? అంత అభివృద్ధి చేసి ఈ తడవ ఆయన మంత్రి పదవి చేయాలని నా కోరిక, ఆకాంక్ష. గెలిపించి మంత్రి పదవి ఎదగాలని నా కోరిక. నాకు నలభై ఐదు ఏళ్ళ నుంచి బియ్యం కార్డు తీసేశారు, పింఛన్ తీసేశారు.
ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, దామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో, గడ్డ మీద అభివృద్ధిని చేసి చూపిండో, దామచర్ల మన జనార్దనన్న పిడికిలి ఎత్తిండో. ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, దామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో, గడ్డ మీద అభివృద్ధిని చేసి చూపిండో, దామచర్ల మన జనార్దనన్న పిడికిలి ఎత్తిండో. తెలుగుదేశము జెండానే తన చేతిలోన బట్టి ఒంగోలు అభివృద్ధి చేయాలని తన మనసులోన దలిసి భూ కబ్జాదారుల పైన తను యుద్ధం ప్రకటించి ఈ దొంగల ధర్మ జనార్దనన్న గలాన్ని సంధించి తెలుగుదేశము జెండానే తన గుండె కత్తినాడే, తెలుగుదేశము జెండానే తన గుండె కత్తినాడే, ఒంగోలు ప్రజలకై జనార్దనన్న బయలుదేరినాడే. ఎగిరే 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 తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, దామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో, దామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో. మన జనార్దనన్న ప్రజలందరికీ అండాదండ, అభివృద్ధికి అర్థం తెలిపే తెలుగుదేశం జెండా, అన్ని రంగాల అభివృద్ధి ఒంగోలు ఎదనిండా, జనం మెచ్చిన నాయకుడే మన జనార్దను అన్నా. ఎదురే లేదుర తెలుగుదేశము జెండకు ఈ అడ్డా, ఎదురే లేదుర తెలుగుదేశము జెండకు ఈ అడ్డా, మన జనార్దనన్నదేరా ఈ ఒంగోలు గడ్డ. ఎగిరే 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 తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, దామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో, దామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో. తన తాత ఆంజనేయులు గారి ఆశయ వారసుడే, అన్ని వర్గాల అభివృద్ధే తన ధ్యేయం అంటాడే. నందమూరి ఆలోచన బాటల పయనం చేస్తుండే. చంద్రన్న అడుగులో అడుగేసి కొత్త చరిత్ర రాస్తాడే. సైకిల్ గుర్తును పసుపు జెండని గుండె కత్తి పదరా. సైకిల్ గుర్తును పసుపు జెండని గుండె కత్తి పదరా. దామచర్ల మన జనార్దనన్న అడుగుల అడుగైరా. ఎగిరే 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 తెలుగుదేశం జెండా చేతబట్టినాడో. దామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో. గడ్డ మీద అభివృద్ధిని చేసి చూపిండో. దామచర్ల మన జనార్దనన్న పిడికిలి ఎత్తిండో. ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో. దామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో. గడ్డ మీద అభివృద్ధిని చేసి చూపిండో. దామచర్ల మన జనార్దనన్న పిడికిలి ఎత్తిండో.
ధర్మం కోసం పోరాడే నీ ఆశయం, ఈ రాష్ట్రం మొత్తం నీడై కాచే ఆకాశం. మళ్ళీ నీదే కావాలంటూ పాలనం, జనసంద్రం మొత్తం ఒకటై చేసెను సంతకం. ఆంధ్రుల కోసం నువ్వు తిప్పిన మీసం, మాలోన ఉరిమింది నీ స్ఫూర్తి గళం. అందరి కోసం నువ్వు చేసే యుద్ధం, నీ వెంట నడిచింది ఈ తెలుగు దళం.
ఇప్పుడు గతంలో నేను తెలుగుదేశం పార్టీ నుంచి వైఎస్ఆర్ పార్టీకి పోవటం కొన్ని కారణాల వల్ల వెళ్ళాను. తిరిగి మళ్ళీ సొంత గూటికి తెలుగుదేశం పార్టీకి చేరుకోవటానికి దగ్గరయ్యి అక్కడ పైన ఈ బూతుల పురాణము మాకు నచ్చక కనీసం గౌరవం లేకుండా ఎలాగంటే అలాగ మాట్లాడుతుండే వరకు చిన్న లేదు పెద్ద లేదు, ఎవరినంటే వాళ్ళని తిట్టడము అవన్నీ మాకు నచ్చక మళ్ళీ మా సొంత గూటికి మేము పొరపాటున తెలుసో తెలియక తెలుగుదేశం పార్టీ వీడి మా నాయకుడి మీద అలిగి నేను వెళ్ళి మళ్ళీ తిరిగి మేము తెలుగుదేశం పార్టీలోకి చేరటము మా నాయకుడు దామచర్ల జనార్దన్ గారికి మా నాయకులకి కార్యకర్తలని క్షమాపణ కోరుతున్నాను. నేను తిరిగి మళ్ళీ మా పార్టీలోకి వచ్చేస్తున్నాను. మళ్ళీ సత్యనారాయణపురము, బిలాల్ నగరం, తెలుగుదేశం మొత్తం ఇరవై కుటుంబాలు చేరినాము. మేము ఈ మూడు వాటి నలభై ఏడు, నలభై ఎనిమిది, నలభై తొమ్మిది మూడు డివిజన్లో దామచర్ల జాన్ ఆంజనేయుల్ని, దామచర్ల జనార్దన్ని భారీ మెజార్టీతో గెలిపించి నా అంతా నేను కృషి చేసి నియంత్రణగా కృషి పనిచేసి పట్టుదలగా గెలుపు కలిసికట్టుగా మళ్ళీ పనిచేసి మళ్ళీ ఇక్కడి నుంచి వెళ్ళిన వాళ్ళము తిరిగి ఎంతమంది వెళ్ళిన వాళ్ళము అందరం మళ్ళీ తెలుగుదేశం పార్టీలో చేరుతున్నాము. ఒక్కొక్కరు అందరూ వరుస పెట్టి మళ్ళీ మన పార్టీ సొంత పార్టీకి తిరిగి వచ్చి పని చేయటానికి.
చూడు, నా తరపున వేమూరి సుబ్బారావు, మా బావమర్ది హజరత్తు, షేక్ హజరత్తు, షేక్ బాబు, మన శివ ఆవు ఆకు ఆకులు శివ, చిరంజీవి, అక్కడి నుంచి మన బ్రహ్మయ్య, బ్రహ్మయ్య బ్రహ్మయ్య వీళ్ళందరూ మేము తెలుగుదేశం పార్టీకి కృషి చేసి అందరూ ఈ మూడు వార్డులు కలిసి ఈ మూడు వార్డులకు కృషి మన డాక్టర్ సీతారామయ్య గారు, డాక్టరు మన చిన్న మన చంద్రశేఖర్ గారు, డాక్టర్ విజయ శేఖర్ విజయ డాక్టర్ రావు గారు, వీళ్ళందరూ ఆశీర్వాదం మేము మళ్ళీ తిరిగి మా పార్టీలోకి వచ్చి మా దామచర్ల ఆంజనేయులు డాక్టర్ దామచర్ల జనార్దన్ ఆధ్వర్యంలో పార్టీలో చేరి భారీ కృషితో ఆయన గెలిపించి గెలిపించుకొని మళ్ళీ చంద్రబాబు నాయుడికి మేము ఒక ఒంగోలు గిఫ్ట్గా ఇస్తామని కోరుకుంటున్నాము. ఓకే.
మీడియా సోదరులందరికీ ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, నేను గతంలో ఎనిమిదో division T D P party Telugu Desam party ఎనిమిదో డివిజన్ అధ్యక్షుడిగా పనిచేశాను. అప్పుడు జనార్దన్ గారు మాకు ఎంతో సహకరించారు. మేము ఎన్నో సిమెంట్ రోడ్లు, కాలువలు అవన్నీ జనార్దన్ గారి టైంలో డెవలప్మెంట్ చేసాము. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల మేము వైఎస్ఆర్ పార్టీలో చేరాల్సి వచ్చింది. ఆడ చేరినాక తెలిసి వచ్చింది మాకు మా పార్టీ విలువేందో, జనార్దన్ గారి విలువేందో మాకు తెలిసి వచ్చి మళ్ళీ ఈరోజు తిరిగి సొంత గూటికైన తెలుగుదేశం పార్టీలో చేరుతూ జనార్దన్ గారి ఆశీస్సులతో మళ్ళీ ఎనిమిదవ డివిజన్లో మేము శాయశక్తుల పనిచేస్తూ జనార్దన్ గారి గెలుపుకి, తెలుగుదేశం పార్టీ విజయానికి మేము అహర్నిశలు శ్రమించి పనిచేస్తామని చెప్పి ఈ సభాముఖంగా మేము తెలియజేసుకోవటం అయింది.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.